పెట్టాను మీటింగ్లో.
ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలి.
రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని ప్రకటించాలని.
రైతులకి గిట్టుబాటు ధర ప్రకటించాలి.
నువ్వు రైతులంటే వాళ్ళు గిట్టుబాటు ధర అంటారు మొత్తం చెప్పండి.
అదే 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 రైతులు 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 రైతులకి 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 రైతులకి
వెనక్కి రండి.
రైతుల
కలిపి అందరినీ గలీజ్ చేస్తాం.
ఓకే అశోకన్న.
ఓకేనా? ఓకే, నమస్కారం.
నాకు గట్టి చెప్పునా.
అలా చెయ్యను
ముందుగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కొడవలూరు మండలం, విడవలూరు మండలం రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబు.
ఎందుకంటే నవంబర్ సీజన్లో ఈ ఇరిగేషన్ కాలువలు కానీ ఇవన్నీ మా సమస్యలు మీడియా ద్వారా తెలుసుకొని, మేము పోయి స్వయంగా కలవకపోయినా మీడియా ద్వారా తెలుసుకొని ఇరవై నాలుగు గంటల్లో యాక్షన్ తీసుకొని అన్ని పనులు చేశారు కాబట్టి, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
యాక్ట్ బాగు బెటరా ఎండియన్ బాబు,
లోగోలు కింద దించండి కొద్దిగా,
గత గత రబీలో నీళ్లు ఇబ్బందిగా ఉన్నప్పుడు వాళ్ళు నెల్లూరులో ఐఏబీ మీటింగ్ కాడ కానీ వాళ్ళు చేసిన పోరాటాలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మొహం పైన ఉంది,
మన కోవూరు కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలోనే ప్రత్యేకమైంది, పూర్తిగా డెల్టా ఏరియా.
మొహం కనపట్ల, కింద కిందకి దించు,
ఎండియన్ ముందుకు బెటరా.
ఈ డెల్టా ఏరియాలో పుచ్చలపల్లి సుందరయ్య గారు, జక్కా వెంకయ్య గారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ పోరాటాలు, వాళ్ళ రైతుల కోసం పడిన బాధలు, వాళ్ళు పోరాటం చేసి అసెంబ్లీలో కానీ ఈ రైతుల సమస్యల మీద చర్చిస్తూ ఉన్నారు ముందు.
కింద కిందకి పోవాలి లోగోలో.
ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఇంకోటి ఏంటంటే గత సంవత్సరం వడ్ల రేటుకి ఈ సంవత్సరం రేట్లకి చాలా తేడా వచ్చింది. పోయిన సంవత్సరం మార్చిలోనే ఇరవై మూడు ఇరవై నాలుగు వేల రూపాయలు ఉన్న వడ్లు ఇప్పుడు ఫిబ్రవరి స్టార్టింగ్లోనే పదహారు వేలు పదిహేడు వేలు ఆ స్థాయిలో జరుగుతున్నాయి. ఇంకా కోతలు స్టార్ట్ కాలేదు. దీనికి జిల్లా రైతాంగంలో ఒక అపోహ ఏర్పడింది. ఏమంటే డిప్యూటీ సీఎం గారు సివిల్ సప్లై మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఈ రేషన్ బియ్యం కోసం కాకినాడ పోర్టులో వాళ్ళు చేసుకున్న చర్యల వల్ల ఈ విధంగా ఎక్స్పోర్ట్ ఆగిపోయి రేట్లు పడిపోయినాయని ఒక అపోహ ఉంది జిల్లా రైతాంగం మొత్తంలో.
ప్రసాద్ కొద్దిగా వెనక్కి ప్రసాద్.
జిల్లా రైతాంగంలో అపోహ ఉంది. దాన్ని దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది.
పైకి ఎత్తరా.
దానివల్లనేనా లేకుంటే ఏరే కారణాలు ఉన్నాయా? గత సంవత్సరం ఎందుకు ఆ రేటు ఉండింది, ఈ సంవత్సరం ఎందుకు తగ్గిపోతుంది? మిగతా ఖర్చులు తగ్గటం లేదు, బియ్యం రేట్లు తగ్గటం లేదు, ధాన్యానికి మాత్రం ఎందుకు తగ్గుతుంది రేటు అనేది జిల్లా రైతుల్లో చాలా ఆందోళనగా ఉండరు. ఇంకోటి ఏంటంటే రేషన్ బియ్యం రేషన్ బియ్యం కంట్రోల్ చేయాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. అది స్మగ్లింగ్ పోతుందంటే మార్కెట్లో అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు ఉన్నాయి బియ్యం. సిల్కీ రైస్ అని, స్పార్టెక్స్ రైస్ అని ఈ రైతులు పండించే వాటిని రకరకాల పేర్లు పెట్టి రకరకాల బ్యాగులు అమ్ముతూ ఉన్నారు. రేషన్ బియ్యం రేషన్ బియ్యం పరిస్థితి తీసుకుంటే రామారావు గవర్నమెంట్లో రెండు రూపాయలు తీసుకొచ్చారు. తర్వాత అది నాలుగున్నర రూపాయి అయింది. రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ రెండు రూపాయలు చేశారు. కిరణ్ కుమార్ రెడ్డిని ఎవరు అడగల రూపాయికి ఇవ్వమని బియ్యం, వాళ్ళే రూపాయికి చేశారు. అది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఇప్పుడు కానీ దాన్ని అదేవిధంగా కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
హెచ్ఆర్ పెట్టుకోరు బాగా.
ఆ బియ్యం ఎంతమంది తింటున్నారు అనేది చూడటం లేదు. తినేవాళ్ళు అర్హులకి ఐదు కేజీలు ఇచ్చేది పది కేజీలు ఇవ్వండి, పదిహేను కేజీలు ఇవ్వండి, మిగతా వాళ్ళకి కట్ చేసేయండి.
కదిలి బాగా లేదా తలకాయ నొప్పి అయిపోయింది.
వాళ్ళు అర్హులు కానోళ్ళు పది రూపాయలకి పదిహేను రూపాయలకి మార్కెట్లో అమ్మేస్తూ ఉన్నారు ఆ బియ్యాన్ని. ఆ బియ్యం ఇడ్లీ పిండి, దోశ పిండి, హోటళ్ళు, పౌల్ట్రీ ఫారాలకి, లేదంటే ఆక్వాకల్చర్కి ఈ విధంగా పోతూ ఉన్నాయి.
అయితే వెనక్కి అనుకుంది కెమెరా.
తర్వాత మాకేందంటే ఎంతసేపటికి మద్దతు ధర మద్దతు ధర అంటారు. మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర కావాలా. మద్దతు ధర మర్చిపోండి, గిట్టుబాటు ధర గుర్తుపెట్టుకోండి. ఏ గవర్నమెంట్ అయినా కానీ మద్దతు ధర మద్దతు ధర అనేది మీరు నిర్ణయిస్తున్నారు. మార్కెట్లో బియ్యానికి ఎందుకు నిర్ణయించలేకున్నారు? ఎవరు ఎవరు మేము ఒక్కరిని తప్పుపట్టులే, ప్రతి గవర్నమెంట్ అందరిని తప్పుపడుతున్నాం. ముందోళ్ళు కానీ దాని ముందోళ్ళు కానీ బియ్యం మీద కంట్రోల్ లేనప్పుడు ధాన్యం మీద ఎందుకు కంట్రోల్ తీసుకొస్తున్నారు? ఇంకోటి ఏమంటే మన రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ మన ఏరియాలో కానీ ఎయిటీ పర్సెంట్ కౌలు రైతులు ఉండేది. మిగిలిన ట్వంటీ పర్సెంట్ సొంత భూముల నుండి వ్యవసాయం చేసేవాళ్ళు, మిగిలినందరూ కౌలు రైతులు. ఆ రైతులకి బెనిఫిట్స్ అందటం లేదు. రైతులంటే వ్యవసాయం చేసేవాడే రైతు. వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో వాడు రైతు. పొలాలు కొనేసి కౌలుకి ఇచ్చిన వాడు రైతు ఎట్ట అవుతారు? భూ యజమాని అవుతాడు కానీ రైతుగాడు. ఇప్పుడు వాళ్ళు క్రాప్ లోన్ కానీ లేకుంటే ఇన్పుట్ సబ్సిడీ కానీ మొత్తం వాళ్ళకి వస్తుంది. తర్వాత రైతు భరోసాని రైతు భరోసా ఇస్తారు, పెట్టుబడి సాయం ఇస్తారు. ఎవరికి ఇస్తున్నారు? రైతుకి ఇవ్వాలా. వ్యవసాయం చేసే రైతును గుర్తించండి. పొలం పొలంకి ఇస్తున్నారు కానీ రైతుకి ఇవ్వాలా. ఇటీవల రేవంత్ రెడ్డి గారు ఎకరాకు తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ కూడా మనకు సంబంధించింది, ఎకరాకు పన్నెండు వేలు ఇస్తున్నారు. ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. మీరు రైతులకి ఇస్తున్నారా ఎకరాలకి ఇస్తున్నారా అనేది మాకు క్లారిటీగా లేదు.
మాకేంటంటే రైతులను ఆదుకొని గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర కల్పిస్తే బాగుంటుంది. ఇంకోటి మళ్ళా చెప్పడం ఏంటంటే ఆ కాకినాడ పోర్టు నుంచే వడ్లు రేటు తగ్గాయని రైతుల్లో అపోహ ఉంది. జిల్లా రైతాంగం మొత్తం అదే విధంగా ఉన్నారు. దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది, అంతే. ఇంకోటి ఏంటంటే ఫైనల్గా మద్దతు ధర మర్చిపోండి, గిట్టుబాటు ధర గుర్తుపెట్టుకోండి ధాన్యానికి. ఓకే,
ఇది కూడా పట్టుకోవాలి రమేష్ అన్న, పట్టుకోలేదు రెండా.
మాట్లాడినా పట్టుకుని కూర్చోలేకపోతే పెద్దగా
అందరికీ అందరికీ నమస్కారం. ముందుగా మా
కింద కిరణ్, కింద కనిపించిన చాలు,
కోవూరు
సరే, నీ చెయ్యి
పైన
నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి,
వస్తున్నా, ముందు కిందికి పెట్టు నువ్వు మొహంలో అయితే.
సైడ్ పెట్టు.
వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి
చేతులు పడుతున్నాయి నాకు, దించనా?
ధన్యవాదాలు. ఇప్పుడు
కొంచెం పెద్దగా మాట్లాడండి.
ఇప్పుడు మేము గిట్టుబాటు ధర కోసమే ఇక్కడ రావాల్సి వచ్చింది. ఒక ఎకరాకి పంట పండించాలంటే నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంటే ఇక్కడ నాలుగు పుట్లు అవుతున్నాయి. నాలుగు పుట్లు పదిహేను వేలు పదహారు వేలు లెక్కన అరవై నాలుగు వేలు వస్తుంది. అరవై నాలుగు వేలు నలభై వేల రూపాయలు పోతే ఇక నా కౌలు రైతులు ఏ ఏమని చేయాలి? ఒకటిన్నర పుట్టి కౌలుకు పోతుంది.
యాసన్నా, కొద్దిగా వెనక్కి అనుకో.
ఇక రెండున్నర పుట్టి రెండున్నర పుట్టి అంటే ఆడ ఇక నలభై వేల రూపాయలు సరిపోతుంది అక్కడ.
యాసన్నా,
కొద్దిగా వెనక్కి వేసుకొని జూమ్ వేసుకోకూడదా?
లైవ్ వస్తుంది, లైవ్ అది వస్తూ ఉంది చేతులు.
కాబట్టి మాకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాను.
మీ పేరునా? మీ పేరునా అన్నా?
ఫైనల్
మీ పేరు?
నా పేరు సుమన్.
మంత్రులైన ఆనం రామనాయుడు గారు, పొంగూరు నారాయణ గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని రైతులకి వెంటనే గిట్టుబాటు ధర కల్పించేటట్టు ప్రయత్నం చేస్తారని, సీఎం గారితో మాట్లాడతారని, రైతుల కోసం పోరాడతారని ఆశిస్తున్నాము. రైతులు ఎప్పుడు కూడా గిట్టుబాటు ధర కోరుకుంటారే కానీ రుణమాఫీ కావాలను, రైతు భరోసా పడాలను ఎప్పుడు ఆలోచించరు. గిట్టుబాటు ధర అయితే ఈ ఈ ఇట్లాంటి అవసరాలు లేకుండా మంచిగా ఉంటుంది, అందరికి బాగుంటుంది. గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయంటే అన్నం ఎలా వండుకొని తినాలో నేర్పించకుండా అన్నం వండే పెడుతున్నారు నేరుగా వాళ్ళకి. నీ కష్టం ఎట్ట తెలుస్తుంది? రైతు పడే కష్టానికి ఇదే కాదు, రైతు కూలీలు దొరికేది కూడా పెద్ద సమస్యగా ఉంది. పాపం వాళ్ళకి గిట్టుబాటు కావట్లేదు, కూలీలకు, రైతులకి, రైతు కూలీలకి ఇద్దరికి గిట్టుబాటు కావట్లేదు. అదే మన రైతు వ్యవసాయం పనుల కోసం బెంగాల్ నుంచో ఉత్తరాఖండ్ నుంచో మనుషులు తీసుకొస్తున్నాం. మన లోకల్గా ఉండేవాళ్ళు పని చేయట్లేదు. ప్రతి పనికి ఆక్వాకల్చర్ కాడికి కానీ, తర్వాత డైరీ ఫారాలు కానీ బీహార్ నుంచి వస్తున్నారు.
వెనక్కి తీసుకో కిరణ్, లోగో వెనక్కి వెనక్కి పెట్టు అంటే.
తర్వాత వచ్చి మిగతా ప్రతి పనికి బెంగాలు, బీహారు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇక్కడి నుంచి వచ్చి చేస్తున్నారు. కానీ లోకల్గా ఉండేవాళ్ళు లోకల్గా ఉండేవాళ్ళు పని లేదంటున్నారు, పనికి పోవట్లేదు. రైతు అవసరం ఏరే పనులకు పోతున్నారు కానీ రైతు వ్యవసాయం పనులకి ఎవరు రావట్లేదు. ఎందుకంటే కారణాలు ఇయే, మీకు తెలిసిందే అది. ఉచితాలు ఉచితాలు అలవాటు చేసి ఏ గవర్నమెంట్ మేము ఏ గవర్నమెంట్ ఒక గవర్నమెంట్ తప్పు పట్టలేదు, అందరినీ అంతే. ఉచితాలు అలవాటు చేయొద్దు, అదే చెప్తున్నాం. అన్నం ఎలా వండుకొని తినాలో నేర్పించండి చాలు, అన్నం మీరే వండి పెట్టబాకండి. అది ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సీఎం గారితో మాట్లాడి వెంటనే మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర ఏ విధంగా ఖర్చు అవుతుంది, పంట ఎంత వస్తుంది, ఏ విధంగా ఉన్నది, గిట్టుబాటు ధర ఉంటే అందరూ బాగుంటారు. రైతు బాగుంటే ఆ మిగతా వాళ్ళకు కూడా అందరికీ కొనుగోలు శక్తి వస్తుంది. రైతు కూలీలు కానీ మిగతా వాళ్ళు కానీ అన్నీ అన్నీ బాగుంటాయి, వ్యాపారాలు కానీ అన్నీ బాగుంటాయి. ఓకే.
అన్న పేరు.